South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పెళ్ళిళ్ళు ఈ మధ్య కాలంలో కొంతమంది ఎందుకంత దుబారా ఖర్చని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటే, ఇంకొంతమంది ఒక్కసారే చేసుకుంటాం లైఫ్ టైంలో, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు రావు కదా అంత అని చెప్పి అంగరంగ వైభవంగా ఎక్కడ లేని డబ్బంతా తీసుకొచ్చి, ఇంకా కుదిరితే అప్పులు చేసి మరి వరకట్నం అంటే మన కట్నం ఎంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పేసి గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. చెప్పిన కట్నం ఇవ్వకపోతే ఆ ఎదుటి వ్యక్తి, అదే ఆ పెళ్లి కొడుకు ఇంట్లో ఆ తర్వాత పెళ్లి కూతుర్ని ఎంత ఇబ్బందులు పెడుతున్నారో, ఆ ఇబ్బందుల్లో ఒక అమ్మాయి ఈ మధ్యకాలంలో సూసైడ్ చేసుకుంది. అంటే వరకట్న వేధింపులు తట్టుకోలేక. ఇప్పుడు ఆ పెళ్ళిళ్ళకి అంత ఖర్చు పెట్టి అంత ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయి ప్రాణం పోయింది కదా, ఇప్పుడు మళ్ళీ తీసుకురాలేం. అసలు పెళ్ళిళ్ళకి అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇంకా కట్నం కోసం ఇది చేసే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ గురించి ఏమనాలి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello, నమస్తే.
నమస్తే. పెళ్ళిళ్ళు అంటే నిజంగానే ఒకసారి వస్తుంది జీవితంలో అని అంగరంగ వైభవంగా అంటే మరీ అంత అంగరంగ వైభవంగా ఈ మధ్య కాలంలో అసలు ఘోరంగా సినిమా వాళ్ళ సెలబ్రిటీస్ కంటే మామూలు పెళ్ళిళ్ళే చాలా బాగా జరుగుతున్నాయి. అంతంత ఖర్చులు పెట్టి పెళ్లి చేసుకొని కట్నాలు ఇంతెంత ఇస్తామని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నట్టే కదా మ్యామ్. ఏమంటారు అసలు ఈ సిచ్యువేషన్ ఎలా చూడాలి?
పెళ్ళి అనేది ఒక వేడుక స్థాయి నుంచి ఒక ఇండస్ట్రీ స్థాయికి మారిపోయింది.
రైట్.
ఒక పరిశ్రమ పెళ్ళి, వేడుక కాదు.
మారిపోయింది.
అంటే ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళల్లో మహానుభావులు మొదటిగా మాట్లాడుకుంటే జయలలిత దగ్గర నుంచి, జయలలిత ఇంట్లో పెళ్ళి అతి ఖరీదైన పెళ్ళి.
ఓకే. రైట్.
ఆ తర్వాత గాలి జనార్దన్ రెడ్డి, అలాగే ఆ తర్వాత అంబానీ చేశాడు ఈ మధ్యకాలంలో.
అవును.
ఇలాంటి పెళ్ళిళ్ళు చూస్తుంటే మనకేమనిపిస్తుంది అంటే, అసలు నిజంగా ఈ పెళ్ళికి ఇంత ఖర్చు అయింది కదా, ఇన్ని డబ్బులు వీళ్ళకి ఎలా వచ్చాయి అనే ఒక ఆలోచన ఎవరికైనా వస్తుంది.
అవును.
ఒక సగటు మానవుడు, సగటు మనిషి ఇలా పెళ్ళి చెయ్యాలి అంటే కుదురుతుందా అని ఆలోచించే పరిస్థితి. అలాగే ఒక మధ్యతరగతి వాళ్ళు పెళ్లి చేసిన తర్వాత, పెళ్లి చేసినంతసేపు ఏం అర్థం కాదు. పెళ్ళి అయిపోయిన తర్వాత కొన్ని సెటిల్ చేయాల్సినవి ఉంటాయి.
రైట్.
వంట వాళ్ళకి డబ్బులు ఇచ్చేది, డెకరేషన్ వాళ్ళకి డబ్బులు ఇచ్చేది, ఫోటోలు వాళ్ళకి డబ్బులు ఇచ్చేది, లేదు మనం ఒక బస్సు హైర్ చేసుకుంటే దానికి డబ్బులు ఇచ్చేది. ఇలా పెళ్ళైన వెంటనే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉంటారు ఇంటికి, మగ పెళ్లి వారికైనా ఆడపెళ్లి వారికైనా.
ఓకే.
వాళ్ళందరికీ మనం వాయిదాలు పెట్టుకోకుండా డబ్బులు ఇవ్వగలిగే పరిస్థితిలో ఉన్నామా?
ఉన్నామా?
అంటే ఖర్చు పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి.
రైట్.
ఇప్పుడు ఈ పెళ్ళికి ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు నిజంగా మన దగ్గర ఈ డబ్బులు ఉన్నాయా లేవా, ఒకవేళ లేకపోతే ఏంటి పరిస్థితి, ఇలా రకరకాలుగా ఆలోచించి మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి తప్పితే అనవసరమైన ఆడంబరాలకి పోయి వాళ్ళు చేశారని వీళ్ళు చేశారని, ఇందాక మీరు అన్నట్లు జీవితంలో ఒక్కసారి వచ్చే వేడుకే కదా అని చేసుకుంటే అప్పుల పాలైతే, ఇప్పుడు ఒక మధ్యతరగతి యువకుడు పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, అతను పెళ్ళికి అప్పు చేశాడు అనుకోండి, పెళ్ళి అయిన తర్వాత ఒక 2-3 ఏళ్ళు పడుతుంది ఈ అప్పులు తీర్చుకుంటానికి.
రైట్.
ఈలోపు పిల్లలు వచ్చేస్తారు. ఈ పిల్లలు డెలివరీ ఖర్చులు, ఆ ఖర్చులు, ఈ ఖర్చులు, వాళ్ళకి ఒంట్లో బాగుండి ఒంట్లో బాగోలేక ఆ పుట్టిన దగ్గర నుంచి ఖర్చు, అది అయిపోయిన తర్వాత స్కూల్లో వేసేదానికి ఖర్చు. ఇప్పుడు వీడు ఈ పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చేలోపు ఈ పిల్లలు ఎదిగొస్తూ ఉంటారు, స్కూల్కి వెళ్ళే వయసు వస్తుంది.
అవును.
ఇప్పుడు స్కూల్కి వెళ్ళే వయసు వచ్చింది అంటే పిల్లల్ని ఇవాళ నేను చదువుకోలేదు కాబట్టి నా పిల్లల్ని బాగా చదివించుకోవాలి, ఆ చదువు కోసం కష్టపడటం అంటే జీవితం అంతా ఖర్చు పెట్టాల్సి రావడము, ఆ ఖర్చుల కోసం అప్పులు చేయడము, ఆ అప్పులు తీర్చుకోవడంతోనే జీవితం అంతా గడిచిపోతుంది.
రైట్. జీవితం. రైట్.
అసలు జీవితంలో హ్యాపీనెస్ ఎక్కడ ఉంటుంది? ఇంకా ఒక పెళ్లి చేసుకున్నాను అనే సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? ఇది మధ్యతరగతి వాళ్ళ విషయం.
రైట్.
ఇంకా కొంచెం ఎగువ మధ్యతరగతి వాళ్ళు అనుకోండి, వాళ్ళు కూడా డబ్బులు ఊరికే రావు అని ఆయన చెప్తుంటాడు కదా, లలిత జ్యువెలర్స్ ఆయన చెప్పినట్లు, ఏదో స్థలమో పొలమో ఏదో ఒకటి అమ్మితేను, లేకపోతే తండ్రి రిటైర్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్, లేకపోతే ఏవో ఆ డబ్బులు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేయాల్సిందే.
ఎస్. అవును.
కానీ మామూలు వాళ్ళు అంటే బ్యాంకులకి డబ్బులు ఎగ్గొట్టేవాళ్ళు, గాలి జనార్దన్ రెడ్డి లాగా దొంగ కాంట్రాక్టులు చేసి డబ్బులు సంపాదించేవాళ్ళు, లేదు జయలలిత లాగా అధికారంతో, రాజకీయ అధికారంతో అవినీతికి పాల్పడి అవినీతి డబ్బులు, లేకపోతే అంబానీ లాంటి వాళ్ళు ప్రభుత్వాలకి కొమ్ము కాసి అక్రమ మార్గాల ద్వారా డబ్బులు సంపాదించే వాళ్ళు ఖర్చు పెట్టగలుగుతారు, కానీ మామూలు వాళ్ళు ఖర్చు పెట్టలేరు కదా.
రైట్.
అయినా కానీ వీళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ చుట్టాల్లో ఒక స్థాయి మనుషులు చూసుకుంటారు. చూసుకుని మొన్న వాళ్ళు చేశారు కదా దానికంటే బాగా చేయాలి, ఆ పెళ్లిలో వాళ్ళు 25 రకాలు పెట్టారు, మనం 30 రకాలు పెట్టాలి, వాళ్ళు డెకరేషన్కి 5 లక్షలు ఖర్చు పెట్టారు, మనం 7 లక్షలు ఖర్చు పెట్టాలి, కొంచెం ఎక్కువ చేయాలి.
వాళ్ళకంటే కొంచెం ఎక్కువ చేయాలి.
ఆ కొంచెం ఎక్కువ చేయాలి అనుకునే దీంట్లో ఇప్పుడు ఏమేమి వచ్చినాయి అంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ వచ్చేసినాయి, సంగీతులు వచ్చినాయి, హల్దీ ఫంక్షన్లు వచ్చినాయి, మెహందీ ఫంక్షన్లు వచ్చినాయి, పెళ్ళికి ముందు ఫంక్షన్లు, పెళ్లి తర్వాత ఫంక్షన్లు, ఇవన్నీ లెక్కేసుకుంటే, పైగా ఇంతకుముందు ఇంటి ముందు పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు ప్రతి వాళ్ళు కళ్యాణ మండపాలు.
సంగీత్, హల్దీ. అవును.
ఇప్పుడు ఇంకా కళ్యాణ మండపాలు కూడా బోరు వచ్చేసేసి
Destination weddings.
Destination weddings, అలాగే ఫామ్ హౌసుల్లో పెళ్ళిళ్ళు, ఒక ఇల్లుని రెంట్కి తీసేసుకోవటం, ఓ 15 రోజుల పాటు ఒక ఫామ్ హౌస్ని, ఆ ఫామ్ హౌస్లోనే పెళ్లి చేయడము, ఇవన్నీ నిజంగా అందరూ డబ్బులుండే చేస్తున్నారా అంటే ఉద్యోగస్తులు అయితే పర్సనల్ లోన్లు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
Yes. Yes.
మళ్ళీ ఈ పర్సనల్ లోను తీర్చడం కోసం నెలకింత అని చెప్పి కట్టుకోవాల్సి వస్తుంది, ఇన్స్టాల్మెంటు పే చేయాల్సి వస్తుంది.
కట్టాలి. అవును. రైట్.
ఎవ్వరూ హ్యాపీగా లేరు ఈ పెళ్ళిళ్ళతోటి. పోనీ ఇంత ఖర్చు పెట్టి వీళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారా అంటే అది లేదు.
ఆ అప్పులు తీర్చాలిగా.
అప్పులు తీర్చడం ఒక సంగతి, అసలు వీళ్ళకి అహాలు అహంకారాలు, వీళ్ళకి కంపాటబిలిటీ లేకపోవటాలు. ఇప్పుడు పెళ్ళికి ఇంత ఖర్చు పెట్టాలనుకుంటారు కదా, అసలు ఈ ఇద్దరు పెళ్ళికి పనికొచ్చే మెటీరియల్స్ అవునా కాదా అనేది ఎవరు చూడరు. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ తీసుకోండి, అసలు మీరు ఈ పెళ్ళికి సెట్ అవుతారా లేదా, జాతకాలు కలుస్తున్నాయా లేదా అనేది కాదు.
ఓకే.
ఇవాళ కలవాల్సిన రెండే, హెల్త్ పరంగా ఇద్దరు బాగున్నారా లేదా, అబద్ధాలు లేకుండా ఈ పెళ్లి జరుగుతుందా లేదా, అలాగే వీళ్ళిద్దరు మనస్తత్వాలు కలుస్తాయా లేదా అనేది ఈ మూడు చూడాలి.
రైట్.
ఆ అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా పే స్లిప్పులు చూపించాల్సిందే. అలాగే ఆరోగ్యం బాగుందా లేదా అంటే హెల్త్ టెస్టులు చేయించుకోవాల్సిందే. ఇవన్నీ అంటే అమ్మాయికి మినహాయింపులు ఉన్నాయని కాదు, అమ్మాయి ఉద్యోగం చేస్తుంటే కూడా అమ్మాయి పే స్లిప్పులు చూపించాల్సిందే.
రైట్.
అలాగే ఈ అమ్మాయి హెల్త్ రికార్డు ఇవ్వాల్సిందే. అలాగే వీళ్ళిద్దరూ కలిసి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిందే. అయితే అప్పుడు అది పెళ్ళికి ఒక క్వాలిఫికేషను.
అది పెళ్ళికి వాళ్ళు రెడీ అయినట్టు. ఎగ్జాక్ట్లీ.
అంతేగాని ఇవన్నీ వదిలేసి పెళ్ళికి ముందే ప్రీ వెడ్డింగ్ షూట్సు, అలాగే అవి శృతి మించి శృంగార యాత్రలు అయిపోవడము, ఇవన్నీ మనం చూస్తున్నాం.
జాతకాలు.
ఈ పెళ్ళిళ్ళలో ఆ పెళ్ళి జరిగే విధానం కూడా చాలా దరిద్రంగా చేసేసారు. ఇవాళ అసలు ఫోటోగ్రాఫర్లే పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు.
రైట్.
పంతుళ్ళు చేసే పెళ్లి కన్నా ఫోటోగ్రాఫర్లు చేసే పెళ్ళిళ్ళే ఎక్కువసేపు అవుతున్నాయి. అయితే ఇంత చేసిన తర్వాత వీళ్ళు బాగుంటున్నారా లేదా? ఇప్పుడు ఈ మహారాష్ట్రలో ఈ తాజా ఉదంతం ఇక్కడి నుంచే మొదలైంది.
రైట్.
ఏంటి, మార్వాడి మండలి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు, మన ఎవ్వరూ కూడా ఖరీదైన పెళ్ళిళ్ళు చెయ్యొద్దు, పెళ్ళిళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టొద్దు, దుబారా చెయ్యొద్దు, ఆడంబరాలకు పోవద్దు.
ఎస్. రైట్.
ఒక్కవేళ ఎవరన్నా అలా చేస్తే గనక మిమ్మల్ని ఆ మహారాష్ట్ర మండలి దగ్గర నుంచి
తొలగిస్తారు.
మిమ్మల్ని పక్కన పెట్టేస్తాము అని చెప్పి. ఈ నిర్ణయం తీసుకోవడానికి ఒక కారణం ఏంటి అంటే, ఈ రీసెంట్గా ఒక అమ్మాయికి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి వరకట్న వేధింపులకి, అలాగే అత్తింటి ఆరళ్ళకి తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. చనిపోతే వీళ్ళు ఇంత కష్టపడి తల్లిదండ్రులు కష్టార్జితం జీవితం అంతా కష్టపడిన డబ్బులతోటి పెళ్ళిళ్ళు చేస్తారు. ఒక్కొక్కసారి వాళ్ళ పిఎఫ్లు డ్రా చేస్తారా, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్తో చేస్తారా, లేకపోతే పెన్షన్ అమ్ముకుని చేస్తారా, పెళ్ళిళ్ళు చేస్తారు.
రైట్.
అలాగే ఎంత కొంత పొలం ఉంటే పొలం అమ్మి చేస్తారు, ఇవన్నీ చేస్తారు. ఈ పెళ్లి చేయడం ఒక ఎత్తు, కానుకలు ఇవ్వడం ఒక ఎత్తు, కట్నాలు ఇవ్వడం ఒక ఎత్తు.
రైట్.
మళ్ళీ అలాగే మగ పెళ్ళి వాళ్ళకి లాంఛనాలని వాళ్ళకి మర్యాదలు చేయటం కోసం అని చెప్పి దానికి డబ్బులు ఖర్చులు, ఇలా రకరకాలుగా ఖర్చులు పెట్టేయటం వల్ల అప్పుల పాలైపోతున్నారు. తీరా ఇంత చేసి అప్పుల పాలైతే అయిపోయాము, మన అమ్మాయి సంతోషం కోసం కదా మనం చేసాము అనుకుంటే అమ్మాయి కూడా సంతోషంగా లేదనుకోండి, ఇంక వీళ్ళు ఇంత చేసి ఉపయోగం ఏంటి చెప్పండి?
రైట్.
ఇలా జరుగుతున్నాయి అన్నమాట.
సంతోషంగా లేకపోవడం ఏంటి, అమ్మాయే లేదు.
అమ్మాయి లేదు, అమ్మాయి లేకపోవటం తర్వాత ఫేజు. ఫస్ట్ ఆ అమ్మాయి సంతోషంగా లేదు.
సంతోషంగా లేదు.
ఈ సంతోషంగా లేకపోయిన తరువాత ఏం జరుగుతుంది అంటే అది విడాకులు అవుతాయా, ఆత్మహత్య అవుతుందా, ఈ రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది కదా, లేదు ఆ బాధలు భరించుకుంటూ ఉంటుందా.
ఏదో ఒకటి జరుగుతుంది ఖచ్చితంగా.
ఇవన్నీ చూసి అసలు కనీసం ఒక అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత ఆ పెళ్లి కనుక ఫెయిల్ అయితే గనక, ఈ పెళ్ళికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకపోతే గనక ఆ డబ్బులు ఆ అమ్మాయికి ఏదన్నా స్వయం ఉపాధికో లేకపోతే దేనికో ఆ అమ్మాయికి ఒక బతక జీవనాధారానికో ఆ డబ్బులు ఉపయోగించారనుకోండి, పెళ్లి వల్ల నష్టం జరిగినా కానీ ఈ డబ్బు ఉంటే ఎంతో కొంత ఆ అమ్మాయికి ఉపయోగకరంగా ఉంటుంది కదా అని ఆలోచించడం జరిగింది అని అనిపిస్తుంది.
రైట్.
నిజంగా చాలా మంచి ఆలోచన. దీన్ని దేశంలో అందరూ ఫాలో అవ్వాలని చెప్పి కోరుకుందాము.
మనం కూడా కోరుకుందాం.
చెడులోంచి మంచి చూడటం అంటే ఇదే.
Right. Thank you so much. నమస్తే.
Thank you.